హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే రాయలసీమ స్పెషల్ పులగం ఇంకా చెనిక్కాయల పచ్చడి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్టు. వీడియో ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పులగంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్టు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ పులగంకి ముందుగా హాఫ్ గ్లాసు గ్రీన్ పెసరపప్పు తీసుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకొని రెండు ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని ఒక గ్లాస్కి త్రీ గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి హాఫ్ అన్ అవరు. ఇవి నానేలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం మనము. శనక్కాయల పచ్చడి. పచ్చడికి కావాల్సినవన్నీ ఇలా తీసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయాయి. ఇవి ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇంకా టమోటో వేసుకొని ఫ్రై చేసుకొని ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోని చింతపండు వేసుకొని ఇలా మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి చల్లారబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ బౌల్ తీసుకొని మిక్సీలో పల్లీలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే ఇందాక ఫ్రై చేసుకున్న టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా తిక్కుగా ఉండాలి పచ్చడి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకుందాం పచ్చడిని.
ఈ పులగంలోకి ఇలా గట్టిగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. తర్వాత పులగం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇందాక నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యంని స్టవ్ వెలిగించి పెట్టేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం రైస్ ఎలా చేసుకుంటామో అలాగే అండి సేమ్. ఇలా పొంగిన తర్వాత ప్లేట్ తీసేసి ఇలా గరిటెతో ఒకసారి కలుపుకొని వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని ప్లేట్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. పులగం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి పులగము పల్లీ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Bye friends.